హాయ్ అందరికీ. ఈరోజు అయితే మేమైతే రింగులాట అవన్నీ అయిన తర్వాత ఇంకా నేను చుట్టాలు వస్తారు కదా, పెళ్లి కూతురు వాళ్ళ సైడ్ వాళ్ళు, వాళ్ళు వస్తున్నారు అనేసి మిగతా ఇంకా పోలేలు అయితే చేస్తున్నారు. వేడి వేడిగా చేసినప్పుడు తింటే బాగుంటుంది అంటే నాకైతే వేసి ఇచ్చిండ్రు. నేను వాళ్ళకి తినిపిస్తూ నేను కూడా తింటున్నా. అసలు మనం ఊకుంటామా, ఇంకా వాళ్ళకి తినిపించుకుంటూ నేను తినుకుంటూ రెండు మూడు పోలేలు తినేసినాం. ఇంకా మేమందరం కలిసి వాళ్ళు చేసుకుంటూనే వాళ్ళు తింటున్నారు, నేను కూడా తింటున్నా కూర్చొని మాట్లాడుకుంటూ. చుట్టాలందరూ వస్తున్నారు కాబట్టి వెరైటీస్ అయితే ఉండాలనేసి వీళ్ళు పోలేలు చేస్తుంటే నేనేమో బోటి చేస్తున్నా, ఇక్కడ మా అక్కనేమో మటన్ చేస్తుంది. తర్వాత ఇది బోటి పెట్టేసిన తర్వాత నేను చికెన్ అయితే చేద్దాం అనేసి ఫస్ట్ అయితే ఇది పెడుతున్నా. బోటి ఎందుకో బోటి కూర చేసినప్పుడల్లా ఇళ్ళల్లా వాసన వస్తుంది అని అంటారు. ఎందుకు అసలు ఈ వాసన రాకుండా ఉండాలంటే ఏం టిప్ పాటించాలో తెలుసా? మనం బోటి ఉడకబెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పసుపు నూనె వేసినాం అనుకో, అది ఉడికినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది, దాని తర్వాత స్మెల్ అనేది ఎక్కువ రాదు. దాన్ని మంచిగా చేసుకుంటే స్మెల్ అస్సలు రాదు, ఇంకా ఇల్లంతా వాసన వాసన కూడా కాదు అసలు. చుట్టాలు వస్తున్నారు కాబట్టి ఈరోజు అయితే స్పెషల్స్ అయితే మా దగ్గర ఇవి పోలేలు, బజ్జీలు, ఇంకానేమో బోటి కూర, మటన్ కూర, ఇంకానేమో చికెన్ కర్రీ. లోపల ఇంట్లో చేస్తే స్మెల్ వస్తుందని మేము ఇట్లా సందులో పెట్టుకొని చేస్తున్నాము వంటలన్నీ అయితే. ఇంకా చాలా పెద్ద వంటలు కాబట్టి పెద్ద స్టవ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది అనేసి లోపటైతే చేస్తున్నాము. మరిన్ని మంచి వీడియోస్ కోసం stay tuned in the next video. Subscribe to my channel.